Nirmal జిల్లా దిలావర్పూర్ టోల్ ప్లాజా వద్ద వాహనాల తనిఖీల్లో భాగంగా మద్యం సేవించి వాహనాలు నడపరాదని ఎస్ఐ లోకం సందీప్ అన్నారు. ఎస్ఐ మీడియాతో మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా హెల్మెట్ ధరించి వాహనాలు నడపాలన్నారు. ప్రతి ఒక్కరూ ప్రభుత్వ నిబంధనలు పాటించాలన్నారు. హెల్మెట్ లేకుండా ప్రయాణిస్తున్న వాహనదారులకు హెల్మెట్ ప్రాముఖ్యతను వివరించారు. అలాగే మైనర్లకు వాహనాలు ఇవ్వరాదన్నారు. తల్లిదండ్రులు బాధలు పడవలసి వస్తుందని తెలిపారు. ద్విచక్ర వాహనదారులు ఏకాగ్రతతో వాహనాలను నడపాలని కోరారు. మరియు వాహనానికి సంబంధించిన అన్ని పత్రాలు సక్రమంగా ఉంచుకోవాలని తెలిపారు. మరియు పోలీస్ వారికి సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో దిలావర్పూర్ ఎస్ఐ సందీప్, ఏఎస్ఐ పి పరమేశ్వర్, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
टोल गेट का नहीं है भाई।
సార్, ఇక్కడ సార్. సార్, ఇక్కడ సార్.
దిలావర్పూర్ మండల గ్రామ ప్రజలకు తెలియజేయమనగా, ఎవరైతే వాహనాలు నడిపే వాళ్ళు ఖచ్చితంగా టూ వీలర్ నడిపే వాళ్ళు హెల్మెట్లు ధరించాలి. అదేవిధంగా ఫోర్ వీలర్ నడిపే వాళ్ళు సీట్ బెల్ట్ ధరించాలి. అదేవిధంగా మీరు ఏదైతే వాహనాలు నడుపుతారో దానికి సంబంధించిన అన్ని ధృవపత్రాలు, ఆర్సీ, లైసెన్సు మరియు ఇన్సూరెన్సు అన్నీ పెట్టుకోవాలి. అదేవిధంగా ఎవరైతే డ్రంక్ మద్యం తాగి వాహనాలు నడిపితే వారిపైన కఠినమైన చర్యలు ఉంటాయి. దీనిని గమనించి ఎవరైతే వాహనదారులు ఇటు నియమాలు పాటించి పోలీసు వారికి సహకరించాలని చెప్పేసి దిలావర్పూర్ పోలీసు వారి తరపున మనవి.